నమస్కారం అండి.
సమస్త సన్మంగళాని భవంతు, అఖండ ఐశ్వర్యవతి భవ, శీఘ్రమేవ గృహప్రవేశ ప్రాప్తిరస్తు.
Thank you అండి. Thank you అండి. Thank you. మనకి కార్తీక మాసం అంతా కూడా చాలా విశేషంగా ఆధ్యాత్మిక భావనతో అలా జరిగిపోతూ ఉంటుంది. కొంతమంది అంటే పరిస్థితుల రీత్యా ఈ మాసం అంతా కూడా మేము దైవారాధన చేసుకోవడానికి వీలవ్వలేదు అనుకున్న వారు ఆఖరి రోజు కార్తీక అమావాస్య రోజు ఏదైనా విశేషమైన ఆరాధన కానీ పూజ కానీ ఏదైనా విధానం కానీ ఉందా ఆ మాసం అంతా చేసిన ఫలితం వచ్చే విధంగా?
మరి విషయం మీకు తెలిసి అడిగినారో తెలియక అడిగినారో కానీ ఇదే విధానంగా, అంటే మీలాంటి అత్తగారు కాదని, మంచి అత్తగారు కాదు కానీ, అంటే మీలాంటి అత్తగారు కాదు, వేరే టైప్ ఆఫ్ అత్తగారు కార్తీక మాసం మొత్తం కూడా కోడల్ని కానీ దీపం కూడా పెట్టకుండా ఇబ్బంది పెట్టేదట. పని మీద పని పురమాయిస్తూ ఉండేదట.
అవును.
అసలు ఎంతటంటే ఘోరమైన పని చేస్తుండేది. ఉదయం నుంచి రాత్రి వరకు పని అప్పచెప్తేది. ఆ అత్తకి తల్లి కంటే ఎక్కువ పూజ చేసేది. ఆ అత్త మాత్రం తన కూతురు పెట్టుకొని గుళ్ళు గోపురాలు తిరుగుతూ దీపాలను పెట్టుకునేది. ఈ వ్రతమే అమావాస్య వెళ్ళిపోయిన మార్గశిర మాసంలో వచ్చేటువంటి పాడ్యమి రోజుని కోజా గౌరి అంటారు.
ఓకే.
అసలు ఇది విశేషమైనటువంటి కథ. అంటే ఇది ధర్మసింధులో ఉంది ఈ విషయం గురించి. మేము పుక్కిటి పురాణం అనుకున్నాం. పుక్కిటి పురాణాలు వేరు, ధర్మశాస్త్రం వేరు. ఈ ధర్మశాస్త్రంలో ఉంది, ఇది ధర్మ సింధు గ్రంథంలోనే ఉంది ఈ విషయం.
ఆహాహా.
ఆ కోజా గౌరి అనేటువంటి వ్యక్తి అమ్మాయి అలా ఇబ్బందులు పడుతూ, ఇది ఎప్పుడు అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత అయ్యో మొత్తం అమావాస్య కూడా అయిపోయింది, కార్తీక మాసం చేయకపోయినానే అని బాధపడే వాళ్ళు కూడా ఉంది.
ఆహాహాహా.
అటువంటిది మీరు అడిగిన ప్రశ్న, కార్తీక మాసంలో అమావాస్య రోజైనా సరే కనీసం ఆ శివుణ్ణి స్మరణ చేస్తే మనకు ఐశ్వర్యం బాగుంటుంది. కార్తీక మాసం యొక్క విశేషత ఏంటంటే శివకేశవులకు భేదం లేనటువంటి మాసం ఇది. అందరూ అంటారు మార్గశిర మాసం ఉత్తమం, ఇంకా రేపు తిరుప్పావై స్టార్ట్ అవుతుంది. శివుడి మాసం ప్రారంభంగానే విష్ణుమూర్తి మాసం. ఎందుకుంటాయి కామన్ సెన్స్ లేకుండా కొంతమంది మాట్లాడుతుంటారు. ఏది నాలుగు దండాలు పెట్టుకునే వాళ్ళు, దండం పట్టుకునే వాళ్ళు, మేము సన్యాసం అనుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా మాట్లాడతారు. శివుడు ఎక్కడ ఉన్నాడు, పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడు, మహాదేవుడు లేడు, శివుడు ఎక్కడ ఉంటాడు, శివుడు ఎక్కడ ఉంటాడు, శ్మశానం ఉంటాడు. అంటే శివుడు ఎక్కడ ఉంటాడు, ఇక్కడ శ్మశానం అంటే కదా అనేటువంటి మూర్ఖులు. మరి వీళ్ళు సన్యాసి ఎట్టయినారో, వీళ్ళు మరి పెద్ద పెద్ద మేధావులు ఎట్టయినారో, పెద్ద పెద్ద ట్రస్టులు పెట్టి వేద పాఠశాల నడుపుతారు వీళ్ళు ఎట్టే నాకు అర్థం కాలేదు. కొంతమంది వాళ్ళకి మూడు దండాలు పెట్టుకుని నాలుగు దండాలు పెట్టుకుంటారు వీళ్ళు, దండాచార్యులు అంటారు వీళ్ళని. అలాంటి వ్యక్తులు మరి ఏం మాట్లాడుతూ అర్థం కాదు. మరి రామాయణంలో స్పష్టంగా చెప్పబడింది మనకి. అక్కడ రాముడు పుష్పకవిమానంలో సీతమ్మను తీసుకొస్తూ అక్కడ చూపించి రామేశ్వరం దగ్గర ఇక్కడ నేను మహాదేవుని పూజించని చెప్తాడు ఆయన. అది ఆ రామాయణంలో, వ్యాసుడి రామాయణంలో ఉంది. అది వాల్మీకి రామాయణంలో స్పష్టంగా చెప్పబడింది. వాల్మీకి రామాయణం స్పష్టంగా చెప్పబడింది అది. అలాంటిది అవి తెలిసినా సరే ఈ యొక్క కొంతమంది దౌర్భాగ్యులు, మేము కేవలం విష్ణు మతం మాదనేటువంటి దౌర్భాగ్యులు మాట్లాడే మాటలాగా ఉంటాయి. శివకేశవులు భేదం లేదు అసలు. కార్తీక దామోదరుని పూజిస్తే శివుడికి ప్రీతి మాసంలో.
ఆహాహా.
కార్తీక దామోదరుని ఎంత ఆయన పూజిస్తే శివుడి అంత సంతుష్టుడు అవుతాడు. ఇప్పుడు విష్ణు సహస్రనామంలో ఈశ్వరౌవాచ కూడా వస్తుంది మీకు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈశ్వరౌవాచ. ఈశ్వరుడే చెప్పిన మాట అది. రామనామస్మరణ చేస్తే రామ అంటే 1000 నామాలు చదివినట్టే, నువ్వు కంగారు పడకు. అటువంటి 2 అక్షరాలు చదవమని చెప్పాడు. ఆ నామంతో ప్రీతి అవుతాడు రాముడు. ఆయన స్తుతిస్తే ఈయనకు ప్రీతి శివుడికి. అందుకే శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ. అంటే చెప్తున్నారు కదా, మన హిందూ ధర్మాన్ని అందరూ కూడా నాశనం చేయడానికి వీళ్ళే కారకుడు. మనకి మనమే కప్పల తక్కెడ అంటారు దాన్ని. అంటే తెలంగాణ సామెత కప్పల తక్కెడ. ఈ తక్కెడలో తూకం పెడతాం, 2 బాటిల్ పెడతాం. బాటిల్ అంటే తూకం చేసేటువంటి బాటిల్ పెడతారు. అవి దాన్ని పెట్టి దాన్ని పెడితే కప్పలు పెడతాడు వాడు. అది ఎప్పటికీ సమానం కాదు. ఎందుకంటే జంపు జంపు జగన్నాథ మన రాజకీయాల్లాగా, మన రాజకీయాలు మనకి ఉన్నటువంటి రాజకీయాలాగా జంపు జగన్నాథాలు అవుతుంటారు.
ఎగురుతుంటాయి.
అలా కప్పల తక్కడ హిందూ ధర్మం మొత్తం కూడా. హిందూ మతం అనుకుంటారు, హిందూ మతం కాదు, హిందూ ధర్మం ఇది. కాబట్టి ఏమవుతుంది, మనల్ని మనమే విభజించేటువంటి వ్యక్తులు అప్పుడున్నటువంటి 330 సంవత్సరాలు పరిపాలించినటువంటి దరిద్రపు వ్యక్తులు మొఘలులు కొంతమంది, అలాగే 90 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఇంగ్లీష్ వాడు కొంతమంది, దరిద్రపు గొట్టు వెధవులు కొంతమంది, సంకర జాతి వెధవులు అంటారు వీళ్ళందరినీ కూడా. వీళ్ళందరికీ కూడా చేసినటువంటి ఈ యొక్క దరిద్రపు మనల్ని విభజించి పాలించడం అనేది, నువ్వు ఈశ్వరుడు, నువ్వు వైష్ణవుడు, నువ్వు మాదగ, నువ్వు మాల, నువ్వు బ్రాహ్మణ, నువ్వు టెంకణ, కొంకెణ అని చెప్పేసి మనల్ని విభజించారు. అంటే విషయం ఎటు పోయిందండి? ఎటు పోలే విషయం. ధార్మికమైన చింతన వైపు తీసుకొచ్చే బాధ్యత నాది. అమావాస్య గురించి మనం అడుగుతున్నాం, కార్తీక మాస అమావాస్య మాడుతున్నాం మనం. కానీ ఇన్ని రకాల విభజించేసరికి శివుడు లేడు వేరు, ఇష్టు వేరు అని చెప్పేటువంటి మనలానే వచ్చేసరికి కొంతమంది వైష్ణవుడే దేవుడు, కొంతమంది ఈశ్వరుడు దేవుడు అనే శక్తి అని కొందడు. ఇలా మనం విభజించుకునేసరికి ఇబ్బంది అవుతుంది. అవి లేకుండా చెప్పబడిందే ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదరుని పూజించరా అని చెప్పారు. ఆ కార్తీక దామోదరుడు ఎంత పూజిస్తే అంత ఐశ్వర్యం మనం ప్రాప్తిస్తుంది. ఉసిరిక చెట్టుకు పూజ చేయండి, ఉసిరిక చెట్టుని కార్తీక దామోదరుడికి అంటే విష్ణుమూర్తికి పూజ చేయమని చెప్పారు.
అవును.
ఆ కార్తీక దామోదరుడు పూజ చేసిన తర్వాత శివలింగ దానం చేయమని చెప్పారు, సాలగ్రామ దానం చేయమని చెప్పారు. ఆ కార్తీక దామోదరుడు ప్రీతి కొరకు ఆ ఉసిరి చెట్టుకి ధాత్రి పూజ అంటారు. ఆ ధాత్రికి 4 వరుసల కంకణం కట్టమని చెప్తారు. ఎందుకు? సత్సంతాన ప్రాప్తికి. నాయనా నీ బద్ధుడనే ఉన్నాను, నీకు బద్ధుడై ఉన్నా నేను, నాకు శుభకరమైన సంతానాన్ని నువ్వు, నాకు శుభమైనటువంటి ఆయుష్ నువ్వు, అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగించు. ఆ తర్వాత 8వది అడిగేది ధనాన్ని ఇవ్వని, 8వది అది డబ్బు అనేది. కానీ 8వది ముందుకు వచ్చేసి మిగతా ఎన్నికి వెళ్ళిపోయినాయి ఇప్పుడు అవి.
అందరం ముందే అడుగుతాం.
సో అలా కార్తీక దాముని పూజిస్తే అప్పుడు శివుడు ప్రసన్నుడై నీకు కావాల్సింది ఇస్తాడు.
ఓకే.
మార్గశిర మాసంలో విష్ణు ఆరాధన కంటే మించి శివారాధన చేయాలి అక్కడ.
ఆహా!
ఆయనకి చాలా ఇష్టం. అందుకే విష్ణు ఆలయంలో శివారాధన అంటే శివుడి యొక్క నామస్మరణ, జపము తపం చేసుకుంటే విష్ణువుకి ప్రీతి అనుకున్నది అవుతుంది మనకి. అలాగే కార్తీక మాసంలో శివాలయంలో విష్ణు నామస్మరణ చేస్తే అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతుంది మనకి. ఇది కదా మనకి ధర్మము.
ఓకే.
ఇది కాకుండా ఒక రూపాయికి నాణానికి అటు ఇటు ఉన్న వాళ్ళే విష్ణు కేశవులు ఇద్దరు కూడా, శివకేశవులు ఇద్దరు, అటు ఇటు ఉన్న వాళ్ళిద్దరు. అటువంటిది వదిలిపెట్టి మనం కాయని సగం భాగం చేసి తీసుకోగలుగుతావా? అలా లేనటువంటి వ్యక్తులు మనం అడుగుతున్నాం. అటువంటి విశేషమైనటువంటి మాసంలో, కార్తీక మాసంలో అమావాస్య రోజున మనం చేసేటువంటి ఏ పూజ అయినా సరే, ముఖ్యంగా ఆకాశ దీపానికి నూనె వేయడం తప్పకుండా వేయాలంటే ఈ మాసం మొత్తం వేయకపోయినా ఆకాశ దీపానికి అమావాస్య రోజు వేస్తే అది విష్ణు స్మరణకి కీర్తి ఉంటుంది, విష్ణువుకి మనం చూపించే దీపం అవుతుంది.
ఆ రోజున
విష్ణు దీపంతో పాటుగా మనం చేసేటువంటి పని ఏంటంటే మన పితృదేవతలకి నరకము నుంచి బయటపడేయడానికి మనం చూపించేటువంటి మార్గం, నాయన స్వర్గ మార్గం ఇది, ఈ వెలుతురులో నువ్వు వెళ్ళు అని చెప్పేది. దీపదాన ప్రశస్తి కూడా అదే. ఎందుకు ఇస్తున్నావు? దీపదానం ఇవ్వడం వల్ల మన పితృదేవత నరకం నుంచి బయటపడతారు, వాళ్ళకి మంచి సద్గతి పొందుతుంది, సత్కార్యానికి వాళ్ళు ముందుకు వెళ్తుంటారు, మోక్షాన్ని పొందుకునే ప్రయత్నం, విష్ణు సాహిత్యాన్ని పొందుకుంటారు, శివ సాహిత్యాన్ని పొందుకుంటారు. అందుకే దీపదానం చేయి. ఇక్కడ ఏం చెప్పారు? అందరు వెండి దీపం ఇమ్మని చెప్పారా? వెండి దీపం కూడా ఇవ్వచ్చు, స్వర్ణ దీపం కూడా ఇవ్వచ్చు. నీకు శక్తి ఉంటే స్వర్ణ దీపం ఉండు. ఇప్పుడంటే స్వర్ణ మనకి బంగారానికి 1,50,000 రెక్కలు వచ్చాయి. కానీ ఒకప్పుడు చూసుకుంటే లవంగాలు వచ్చేసి 10 రూపాయలు ఉంటే బంగారం 35 పైసలు ఉండేది. లవంగాలు 10 రూపాయలు, బంగారం 30 పైసలు. ఇది పరిస్థితి.
వాల్యూ లేదు అప్పటికి.
మిరియాలు 7 రూపాయలు, ఇది 30 పైసలు. మనకి బాగా విలువైనవి ఏంటంటే సుగంధ ద్రవ్యాలు మనకి. అందుకే దరిద్రుడు మనకి పడ్డారు ఈ మొఘళ్ళు, ఈ బ్రిటిష్ అందరూ కూడా. మన సంపద హరించుకుపోయిన వాళ్ళు వీళ్ళు కదా. ఆ విషయం తెలియకుండా మనం పిచ్చోళ్ళం అవుతున్నాం. మనం ఏదో టెక్నాలజీ తెచ్చుకోనుకుంటాం. మనకి వాళ్ళకంటే ఎక్కువ టెక్నాలజీ మనకుంది. ఏమనంటే ఇప్పుడు ఆ పిచ్చి పాపను అట్లేగా మాట్లాడతాడు, పంచాంగం ఉందంటే ఆ పంచాంగం నువ్వు చదివితే కదా, పంచబీగడానికి ప్రయత్నం చేస్తావు తప్ప పంచాంగం నువ్వు చదవవే. ఆ వేదం గురించి వెధవలాగా మాట్లాడు తప్ప వేదం యొక్క ప్రామాణికతను నువ్వు మాట్లాడవే. దాంతోపాటుగా ఇక మనోళ్ళందరూ కూడా బోబులు గీబులు పోపులందరూ కూడా వచ్చేసి ఈ వేద గ్రంథం తప్పు, రాముడు లేడు, ఇది లేదు అని చెప్తుంటారు. ఆ రాముడు ఉన్న విషయం చెప్పండి, నేను అడిగింది ఎవడు లేడు అక్కడ. నిన్ను నువ్వెందుకు అడుగుతున్నావు? లేని విషయాలు ఎందుకు చెప్తూ ప్రచారం చేస్తున్నావు? అది అల్లా లేడని చెప్పు, అది జీస లేడని చెప్పు చూద్దాం. నువ్వు నాస్తికుడు కదా, ఎందుకు హిందూ దేవతలు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు అల్లా లేడని చెప్పు చూద్దాం, బయటకు వచ్చి మసీద్ దగ్గరికి వచ్చి చెప్పు. నువ్వు అల్లా ఇట్ట పూజిస్తున్నావు, నీ కింద చేయి పెట్టి పూజ అని చెప్పి ఒకసారి అనుమానంతోని. ఏ అల్లా మీద జోకులు సినిమాలు ఒకసారి జోక్ చేసి చూపించు అల్లా మీద. ఏ ఇక్కడ మనం కూడా తాట తీయనంత వరకు ఇక్కడ హిందూ ధర్మాన్ని అవమానం చేసే డైరెక్టర్లని నిర్మాతలు తాట తీయకపోతే ఇలా బాపును నేర్పిస్తారు, హిందూ దేవతలు నేర్పిస్తారు, నగ్నంగా చూపిస్తారు, అని చూపిస్తారు. వాళ్ళు ఉపేక్షించేటువంటి మార్గం పోయింది, ఒకప్పుడు ఉన్నటువంటి స్థితి పోయింది ఇప్పుడు. కాబట్టి సరే, మన విషయం పక్కదారు పడ్డట్ల మన వాళ్ళ గురించి అంటే నా వాళ్ళ గురించి, నా ధర్మాన్ని పాటించే వాళ్ళ గురించి నేను స్పష్టంగా చెప్తాను. నేను కూర్చునే ధర్మాన్ని గురించి మాట్లాడుతున్నా. నేను వచ్చి దోతికండ కట్టుకున్నాను, నేనేమి నెత్తి టోపీ కుచ్చు టోపీ పెట్టుకుని రాలేదు, నేనేమి పైజామా వేసుకుని రాలేదు, నేనేమి శిలువ వేసుకుని రాలేదు. నేను బ్రాహ్మణుడిగా వచ్చాను, నా ధర్మాన్ని చెప్తాను తప్ప ఇంకోటి చెప్పాను మీకు నేను. కాబట్టి ఈ ధర్మంలో ఉన్నది కార్తీక మాస విశిష్టత ఏమిటంటే తప్పకుండా అమావాస్య రోజు చేసేటువంటి పని ఏదైనా సరే, అమావాస్య రోజు మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ దీపదానం కానీ, కూష్మాండ దానం కానీ, బియ్యము దానం కానీ, వస్త్రదానం కానీ చేసిన వారికి అఖండమైనటువంటి ఖ్యాతి, ఆనందం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? పరోపకారార్థం ఇదం శరీరం. నీ శరీరాన్ని ఇతరులకు ఉపయోగించు, నువ్వు ఒక వస్తువు ఉంది, రూపాయి ఉంది, ఒక 10 పైసలు దానం చేయి. నీకు 10 వస్త్రాలు ఉన్నాయి, ఒక వస్త్రం దానం చేయి అని చెప్పేదే నా యొక్క హిందూ ధర్మ ప్రసిద్ధి తప్ప ఇంకొకటి కాదు. నేను విగ్రహం ఆరాధించే వాడిని చంపేయమని చెప్పాను. నువ్వు అన్నాచరణ వాయు వరుసలు లేకుండా ఒక భార్యని అన్న అనుభవిస్తాడు, తండ్రి అనుభవిస్తాడు, కొడుకు అనుభవిస్తాడు అని నా ధర్మం లేదు. నా ధర్మంలో స్త్రీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అటువంటి ఉన్నతిని ఇంకా నాకు ప్రసాదించు, ధర్మంలో ఉండగలిగేటువంటి నీతిని నాకు బాగా చూపించు అని చెప్పగలిగేటువంటి ఉన్నటువంటి నా ధర్మం. అందులో కార్తీక మాసంలో ఇటువంటి దాన ధర్మాలు చేస్తే ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ మనకి అనుకూలత కలిగిస్తుంది. మన మనస్సు వాక్కు శుద్ధిగా ఉంటుంది. అందుకు కనీసం 29 రోజులు చేయకపోయినా అమావాస్య రోజైనా సరే కాస్త దీపదానం చేయండి. దీపంలో చమురు వేయండి, నూనె వేయండి, ఎవరికైనా సరే పుస్తకం దానం ఇవ్వండి, ఒక వస్త్రం దానం ఇవ్వండి అని చెప్పబడుతుంది. అటువంటి కనీసం సాయంకాల సమయంలో ప్రదోషంలో అమావాస్య రోజైనా సరే ఎవరైనా సరే అభిషేకం చేస్తున్నారో వారికి అద్భుతమైనటువంటి ఆయుష్ ప్రాప్తి, అష్టైశ్వర ప్రాప్తి ఖచ్చితంగా ఉంటుంది. ఆ మర్నాడు ఇందాక మనం మొదట్లో చెప్పుకున్నాం కోజా గౌరి పూజ. ఈ కోజా గౌరి పూజ అనేది ఆ అత్తగారు చేసినటువంటి పాప పనుల వల్ల తను ఎదుర్కోపోయేసరికి ఉన్న ఒత్తిలో కాస్త నామదం వేసేసి టక్కున ఆమె దీపం వెలిగేసరికి ఆవిడకి జన్మరాహిత్యం పొందుకొని అంతిమంలో మోక్షాన్ని పొందుకుంటుంది. కాబట్టి మనస వాచ కర్మణ భక్తి అవి పెట్టుకొని మనం ఒక స్వామి పెట్టి దండం పెట్టుకుంటే చాలమ్మా, తప్పకుండా మనకి అనుకూల ఫలితాన్ని ఇస్తాడు. ఈ ఐశ్వర్యం ఈశ్వరేచ్ఛ కాబట్టి ఐశ్వర్యం అంతా కూడా ఈశ్వరుడే ఇస్తాడు. కాబట్టి కనీసం కార్తీక మాసంలో 29 రోజులు చేయకపోయినా 30 రోజులు చేయకపోయినా మార్గశిర శుద్ధ పాడ్యం కానీ అమావాస్యను వినియోగించుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు. కాబట్టి ఇటువంటి వాటిని వదులుకోకుండా మనం పాటించడం. ఇది కార్తీక మాసం అంతా కూడా ధ్యాన మాసం, ఈ తపస్సు మాసం. ఇది తపస్సే ధ్యానం, ఎక్కువను పూజించాలి దేవుణ్ణి, తపస్సు చేసుకోవాలి. తపస్సు అంటే ఏమిటి? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడమే, నిన్ను నువ్వు తెలుసుకోవడమే తపస్సు అంటే. అది చేస్తే చాలుగా దేవుడు నీలోనే ఉంటాడు కదా, నీకు ఆ దేవుడి బుద్ధిలో వచ్చేస్తాయి కదా. ఆ దేవుడి బుద్ధిలో వస్తే 10 మందికి మంచి చేస్తావుగా. ఆ మంచి చేయడానికి భగవంతుని ఒకసారి ధ్యానం చేసుకుంటే చాలుగా. అంటే సైకిల్ అనమాట ఇది. అటువంటి దాంట్లో మీరు ఈ కార్తీక మాసం వినియోగించుకుంటే అమావాస్య ఫలితాన్ని, కార్తీక మాసం మొత్తం ఫలితాన్ని పొందుకొని అష్టైశ్వర ప్రాప్తి పొందుకోవచ్చు.
ధన్యవాదాలు.
శుభం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.